నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు శుభవార్త చెప్పారు. వివరాలేకి వెళితే, అర్హులైన పేదలందరికీ ఆంధ్రప్రదేశ్లో త్వరలోనే ఇళ్ల స్థలాలు ఇవ్వనున్నట్లు సీఎం చంద్రబాబు గారు కలెక్టర్ల సమావేశంలో ప్రకటించారు. 2029 నాటికి అర్హులందరికీ ఇల్లు నిర్మిస్తామని చెప్పేసి, స్థలాలు లేని పేదలకు పట్టణాలలో 2 సెంట్లు, గ్రామాలలో 3 సెంట్లు మంజూరు చేస్తామని చెప్పేసి, ఇళ్ల నిర్మాణానికి ఎస్సీలు చేనేతలకు అదనంగా 50,000 రూపాయలు, ఎస్టీలకు 75,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి, అలాగే గత ప్రభుత్వం వదిలేసిన నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తి చేస్తామని చెప్పి సీఎం గారు తెలియజేశారు. ప్రస్తుతం మనం చూసుకుంటే గత ప్రభుత్వంలో కేవలం సెంటు భూమి మాత్రమే ఇచ్చారని చెప్పేసి, అలాగే ఈ యొక్క ప్రభుత్వంలో పట్టణ ప్రాంతాలలో 2 సెంట్ల స్థలము, అలాగే గ్రామాలలో పల్లెల్లో మనం చూసుకుంటే 3 సెంట్ల స్థలం ఇస్తామని చెప్పేసి AP CM Chandrababu Naidu గారు ప్రకటించారు. దీంతో ఆంధ్రప్రదేశ్ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు మంజూరు చేస్తామని చెప్పి ఆయన వెల్లడించారు. ఏది ఏమైనా సరే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కొత్త సంవత్సరంలో శుభవార్త చెప్పారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.